శుద్ధ జలంతో, గంగా జలంతో అభిషేకం చేయడం వలన మన ఆత్మ శుద్ధ్యర్థం, మనశ్శుద్ధి ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆత్మశుద్ధి, మనశ్శుద్ధి ఇటువంటివి. అంటే శుద్ధ జలంతో అభిషేకం చేయడం వలన పూర్వార్జిత కర్మఫలాలు దహిస్తాయి, అంటే కర్మఫలాలు తుడుచుకొని పోతాయి అనే ఒక నమ్మకం. ఈరోజు శుద్ధ జలంతో ఇక అభిషేకాలు మొదలవుతాయి. ముందుగా మీరందరూ కూడా అక్కడే కూర్చొని సంకల్ప ముద్ర అంటాం. ఈ ఒక సంకల్ప ముద్ర వేసుకోండి. కుడి చేయిపై ఎడం చేయి ఇలా పెడితే ఈ సంకల్ప ముద్ర, ఈ సంకల్ప ముద్రను వేసుకొని మీరు పూర్వోక్త చరిత ఏవం గుణ విశేషేణ విశిష్టాయ అస్య శుభదితో శ్రీ భగవత ఆజ్ఞయ భగవత కైంకర్య రూపం శ్రీ సాంబ సదాశివదేవతా ప్రీత్యర్థం యథాశక్తి పూజాంచ కరిష్యే అని మనసులో తెలుసుకొని మరియు మమ అని చెప్పుకుంటూ మీరు పేరు, గోత్రము, నక్షత్రనామాలన్నీ కూడా తెలుసుకొని పుష్పము మరియు నీరు ఆ పరమేశ్వరుడు ముందు అందించేయండి.